అందరికీ నమస్కారం. తెనాలి రామలింగడు బాల్యం గురించి, అతను కాళికామాత దగ్గర ఏ విధంగా వరాన్ని పొంది అపారమైన పాండిత్యాన్ని ప్రదర్శించాడో ఈ విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే, తెనాలి రామలింగడు విజయనగర సామ్రాజ్యం కృష్ణా మండలంలోని గొల్లపాడు అనే గ్రామంలో గార్లపాటి రామయ్య, లక్ష్మమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించాడు. తెనాలి రామలింగడి తండ్రి చిన్నతనంలోనే అనారోగ్యంతో మరణించడం వలన తన చిన్నతనం అంతా తన మేనమామ ఇంట్లోనే గడిచింది. తండ్రి లేని పిల్లవాడు అని ఎంతో గారాబంగా తన తల్లి లక్ష్మమ్మ, మేనమామ పెంచారు. గారాబం ఎక్కువ అవడంతో రామలింగడికి విద్య అబ్బలేదు. స్నేహితులతో ఆటలాడుతూ కాలం గడుపుతున్న రామలింగడిని ఒకరోజు ఒక యోగి చూశాడు. ఎంతో జ్ఞాని అయిన ఆ యోగి రామలింగడి ముఖంలోని తేజస్సును చూసి తెలుసుకుని, రాబోయే కాలంలో ఎంతో మంచి భవిష్యత్తు కలిగిన ఈ బాలుడు ఈ విధంగా కాలం వృధా చేయరాదనే ఉద్దేశంతో రామలింగడి దగ్గరకు వచ్చి, బ్రాహ్మణ పిల్లవాడైన నీవు చదువు సంధ్యలు మాని ఈ విధంగా ఆటలతో కాలం గడపడం మంచిది కాదు. కనుక నేను ఒక మహామంత్రం ఉపదేశిస్తాను. దానిని చదివిన వెంటనే నువ్వు మంచి విద్యావంతుడు అయ్యి మంచి పేరు ప్రతిష్టలు గణించి మంచి జీవితాన్ని పొందుతావు అని చెప్పగా, తెనాలి రామలింగడు వెంటనే, స్వామి, మీరు నాకు ఆ మంత్రాన్ని ఉపదేశించండి అని కోరగా, ఆ యోగి రామలింగడిని ఒక చెరువును చూపించి అక్కడ స్నానం చేసిరా అని చెప్పి, ఆ తర్వాత ఒక గుహలోకి తీసుకుని వెళ్ళి ఆ మంత్రాన్ని రహస్యంగా రామలింగడి చెవిలో ఉపదేశిస్తాడు. ఆ తర్వాత యోగి రామలింగడితో, నీవు ఈ మంత్రమును మీ ఊరిలోని కాళికామాత ఆలయంలో కూర్చుని భక్తి శ్రద్ధలతో జపించు, దేవి అనుగ్రహం నీకు తప్పక లభిస్తుంది, శుభమస్తు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రామలింగడు ఆ రోజు రాత్రి ఊరిలో ఉన్న కాళికామాత ఆలయంలోకి వెళ్ళి గర్భగుడిలో ఉన్న కాళీమాత విగ్రహం ముందు కూర్చుని యోగి చెప్పిన మంత్రోపదేశాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తూ కూర్చొని ఉన్న రామలింగడి భక్తిని చూసి సంతోషించి అక్కడ ఉన్న కాళికామాత రామలింగడి ముందు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు రామలింగడు 1000 తలలు మరియు చేతులతో చూడడానికి భయంకరంగా ఉన్న కాళికామాతను చూసి పకపకా నవ్వసాగాడు. అలా నవ్వుతున్న రామలింగడిని చూసి కాళికామాత కోపంతో, రామలింగ, నువ్వు నన్ను చూసి భయపడని వారంటూ ఉండరు, కానీ నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? నీ నవ్వుకు గల కారణం ఏమిటి అని అడగ్గా, దానికి సమాధానంగా రామలింగడు రెండు చేతులను జోడించి నమస్కరించి, తల్లి, నిన్ను చూసి నవ్వినందుకు నన్ను క్షమించు. నేను నీ భక్తుడిని. నీ రూపం చూసినప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది, అందుకే నవ్వాను అని సమాధానమిచ్చాడు. ఆ మాటలకు Kalika Devi నీకు వచ్చిన సందేహం ఏమిటి అని ప్రశ్నించగా, రామలింగడు, ఒక తల ఉన్న నేను జలుబు చేసినప్పుడు నా ముక్కు తుడుచుకునేందుకు రెండు చేతులు నొప్పి పుట్టి బాధపడుతుంటాను. అలాంటిది 1000 తలలు ఉన్న నీవు జలుబు చేసినప్పుడు ఎంత బాధపడి ఉంటావో అన్న విషయం తలుచుకుంటేనే నాకు నవ్వు వచ్చింది అని చెప్పి సమాధానం చెప్పిన రామలింగడి మాటలకు కాళికామాత లోలోపల నవ్వుకుని ఇతని భక్తికి చమత్కారానికి రామలింగడికి ఏదైనా మేలు చేద్దామనే ఉద్దేశంతో కాళికామాత తన కుడి చేతిలోనూ ఎడమ చేతిలోనూ రెండు పాత్రలతో పాలు మరియు పెరుగు ఉంచి, పాలు తాగినచో ధనప్రాప్తి కలుగును, పెరుగు తాగినచో మంచి విద్యాబుద్ధులు లభించును, నీకు ఏది కావాలనో అది తీసుకోమని చెప్పి చెప్తుంది. అప్పుడు కొంచెం సేపు ఆలోచించిన రామకృష్ణుడు కాళీమాతతో, అమ్మ, ఆ రెండు పాత్రలు నా చేతికిస్తే వాటిలో ఏది రుచిగా ఉందో చూసి అప్పుడు స్వీకరిస్తాను అని చెప్పగా కాళికామాత తన చేతుల్లో ఉన్న రెండు పాత్రలను అతనికి ఇస్తుంది. ఆ రెండు పాత్రలను తన చేతిలోకి తీసుకుని వాటిలో ఉన్న పాలు మరియు పెరుగును కలిపి చటుక్కున తాగి, అమ్మ, నువ్వు నాకు ఇచ్చిన రెండు పాత్రలోని పాలు మరియు పెరుగు ఎంతో రుచిగా ఉన్న కారణం చేత నేను రెండింటిని తాగేశాను. అంతేకాక మానవులకు విద్యా ధనము రెండూ అవసరమే. అవి లేకుంటే జీవితం సాగించడం చాలా కష్టం. ధనం ఉండి విద్య లేకపోతే మానవునికి గౌరవం ఉండదు, మరియు విద్య ఉండి ధనం లేకపోతే మానవునికి సుఖం ఉండదు. కాబట్టి నాపై కోపం తెచ్చుకోకుండా నాకు ధనం, విద్య రెండింటిని అనుగ్రహింపమని కోరాడు. రామకృష్ణుడు చెప్పిన దానికి కొంచెం కోపం వచ్చినా అతని మాటలు నిజమేనని గ్రహించి హద్దు మీరి ప్రవర్తించిన రామకృష్ణుని ప్రవర్తనను పూర్తిగా క్షమించని కాళికామాత నువ్వు వికటకవి అవుదువుగాక అని శపించింది. అప్పుడు రామకృష్ణుడు, తల్లి, నాకు ధనానికి ఎప్పుడూ లోటు రాకుండా ఉండేటట్లు కాపాడు అని ప్రార్థించాడు. అతని యొక్క ప్రార్థన విన్న Kalika Devi, రామకృష్ణ, నీవు వికటకవి అయినా కూడా రాజుల దగ్గర నీ పాండిత్యము, తెలివితేటలు, చమత్కారాలను ప్రదర్శించి వారి చేత గౌరవింపబడతావు అని మంచి పేరు ప్రఖ్యాతులు గణిస్తావు అని అభయం ఇచ్చి మాయమయ్యింది. ఇక వికటకవి అనే పేరులోనే ఒక ప్రత్యేకత కూడా ఉంది. అదేమిటంటే వికటకవి అనే పేరులోని అక్షరాలను కుడి నుండి ఎడమ వైపుకి చదివినా, ఎడమ నుండి కుడివైపుకు చదివినా అదే పేరు వస్తుంది. ఇక ఆ తర్వాత రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో తన తెలివిని ఉపయోగించి అష్టదిగ్గజాల్లో ఒకరిగా దేవరాయల ఆస్థానంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు గణించి శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మనకు వచ్చే అదృష్టం ఉంటే ఎక్కడున్నా మనల్ని వెతుక్కుంటూ వచ్చి వరిస్తుంది, గొప్ప స్థానాన్ని కల్పిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.